తెలంగాణ ఉద్యమంలో చాలాసార్లు ఇక్కడ ధర్నాలు చేశాము. మళ్ళీ తెలంగాణ కళాకారుల కోసం మళ్ళీ ధర్నా ఏంటిది కొత్తగా అని నాకు చెప్పగానే బాధ అనిపించింది. మళ్ళీ ఉద్యమాల మళ్ళీ స్టార్ట్ చేయాలా, వాళ్ళని పదవుల్లోకి ఎక్కించి తెలంగాణ రాష్ట్రం తెచ్చి పదవులకు ఎక్కించి వాళ్ళని మన్ ముఖ్యమంత్రులను చేసి మళ్ళీ తెలంగాణ ఉద్యమకారులకి సాయం చేయండి అయ్యా, మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఇవ్వండి అయ్యా అని మళ్ళీ మనం ఇక్కడ ధర్నా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇక్కడ నుంచి ఎన్నో ధర్నాలు చేశాం మనము, ఇక్కడ నుంచి ఎన్నో అరెస్టులు, ఎన్నో ఇబ్బందులు, ఎంతో ఇబ్బందులు పడకుండా తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ మనకే కష్టాలు వచ్చినాయి. ఇదేం పరిస్థితి అర్థం కావడం లేదు. ఈ తెలంగాణ కళాకారులు ప్రతి ఒక్కరు వాళ్ళ పాటలతోని, ఆటలతోని, కళాకారుల రచనలతోని ఎన్నో విధంగా చాలా విధంగా కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాము. మనకి ఉద్యోగాలు వస్తాయి, మనకి నీరు వస్తుంది, మనకి మన పిల్లల భవిష్యత్తులు బాగుంటాయని చాలామంది కళాకారులు, విద్యార్థులు చాలా చదువులు వదులుకొని మరి ఉద్యోగ తెలంగాణను తెచ్చుకుంటే మళ్ళీ ఇదే పరిస్థితి, మళ్ళీ ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చాలా బాధేస్తుంది నాకు. ఇక్కడ అందరినీ చూస్తుంటే మేము మేము ఉద్యమం చేసిన సమయంలో మాతో పాటు ఉన్న కళాకారులందరూ చాలా మంది వచ్చి ఇక్కడ మందలిస్తుంటే బాధ అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళ కోసం, వాళ్ళ జీతభత్యాల కోసం మళ్ళీ వాళ్ళ ఇలా రోడ్డెక్కాల్సిన పరిస్థితి, మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా, ఏంటిది పరిస్థితి అని అర్థం కాని పరిస్థితిలో ఇక్కడికి వచ్చిన నేను. కానీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయమని అంటే మీరే చెప్పారు, మేము ఖచ్చితంగా రెండు వందల యాభై గజాలు తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తామన్నారు. ఫస్ట్ కళాకారులకు ఇవ్వండి, ఉద్యమకారులు తర్వాత, కానీ ఫస్ట్ కళాకారులకు ఇవ్వండి. వాళ్ళు ప్రతిరోజు ప్రతినిత్యం ఆటాడుతూ పాట పాడుతూ చాలా తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు ఇచ్చి వారికి రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ thank you. మీరు ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే వరకు, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు మేము ఖచ్చితంగా మీతో పాటు ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
Thank you madam. మరి అదేవిధంగా ఈ యొక్క సభకు విచ్చేసి మేము సైతం.